హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మామిడికాయలు కవర్లు కడుతున్నాము. ఇదిగో చూడండి, ఇదే కవర్. మీరు అనుకుంటారు కదా కవర్ కడితే ఏమి లాభం అనేసి. కవర్ కడితే మనకి ఏంటంటే బెనిఫిట్, కాయ వచ్చి రంగు వస్తుంది. నెక్స్ట్ ఈగలు దోమలు లాంటివి కుట్టవు. రంగు వస్తే అమ్ముకోవడానికైనా సరే, మనకు తినడానికైనా సరే బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు గాలి వెలుతురు లేకుండా మనకు ఎట్ట కాయ పెద్ద అవుతుందని. ఇదిగో ఇక్కడ చూడండి, ఇదో ఇదే బొక్క. దీంట్లో గాలి అన్నీ వస్తుంది. ఈ గాలితోనే అది బాగా కాయ పెద్ద ఇదన్నీ అవుతుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా కావాలి కవర్లు కావాలంటే, ఫ్రెండ్స్ మీలో ఎవరికైనా కవర్ కావాలంటే కామెంట్ చేయండి. నేను ఇంకొక వీడియోలో ఈ కవర్ గురించి, కవర్ ఎట్లా తెప్పించుకోవాలి, ఈ నెంబర్ అన్నీ పెడతాను. సరే ఫ్రెండ్స్, కట్టే చూపిస్తా చూడండి. ఇదో ఇటు పెట్టి దీని లోపల వచ్చి కమ్మి ఉంటుంది. ఈడ ఇదో ఈడ కమ్మి పెట్టిండారు. దీన్ని ఇటు పెట్టి ఇదో ఇలాగ చుట్టేస్తే కాయ సేఫ్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. బెంగళూరు కాయలు కూడా కట్టుకోవచ్చు, కడితే అవి కూడా బాగా రేట్ అవుతుంది. కాబట్టి అందరూ ఇలా కవర్లు కట్టుకున్నారంటే కాయలు వేస్ట్ కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.